ఇంజనీరింగ్కి. కాదు, కానీ మేము ఇవ్వలేము, ఇప్పుడు మీకు ఇస్తే అందరికీ ఇవ్వాలి
ఓ
అని చెప్పి నాకు ఇవ్వలేదు. But I have a reason why I'm I didn't attend. నాకు రీజన్ ఉంది, వాళ్ళు అటెండ్ అవ్వడానికి రీజన్ లేదు.
అటెండ్ అవ్వకపోవడానికి వాళ్ళకి రీజన్ లేదు.
అటెండ్ అవ్వకపోవడానికి కాలేజ్కి వాళ్ళకి రీజన్ ఏమీ లేదు. మరి నేను ఆ, నేను వాళ్ళు ఒకటే ఎలా అవుతామని నేను కొంచెం ఆర్గ్యూ చేసాను చేశాను కానీ ఇంకా I couldn't win. So ఇంకా మళ్ళీ ఫస్ట్ ఇయర్ చదవమన్నారు. అదే మీరు అటెండెన్స్ లేదనుకోండి, మార్క్స్ మార్క్స్ తక్కువ వచ్చాయనుకోండి, సెకండ్ ఇయర్కి వెళ్ళిపోవచ్చు, మళ్ళీ క్లియర్ చేసుకోవచ్చు కావాలంటే. కానీ అటెండెన్స్ లేకపోతే మళ్ళీ ఫస్ట్ ఇయర్ చదవాలి. ఈ ఇది నాకు అసలు జస్ట్ అన్ఫేర్ లాగా అనిపించింది. మార్క్స్ లేకపోతే కదా ఫస్ట్ ఇయర్ చదవాలి అని నా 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 అంటే my common sense is saying that అనమాట. సో నాకు ఆ కాన్ఫ్లిక్ట్ నేను ఒకటే I it was very hard for me అని.
అప్పుడు ఏం చేశారండి?
అప్పుడు ఇంకా నేను చెప్పాను, నేను నేను ఫెయిల్యూర్ క్యాండిడేట్ కాదు, నాకు మార్క్స్ తక్కువ రా, ఇంటర్నల్స్ అన్నీ పాస్. ఇంటర్నల్స్ అన్నీ పాస్ అంటే వాళ్ళకి కావాల్సిన సెవెంటీ ఫైవ్ పర్సెంట్, నాకు ఎయిటీ ఫైవ్ పర్సెంట్ వచ్చింది ఇంటర్నల్స్లో. ఇంటర్నల్స్లో బాగానే ఉంది. ఇంకా మీకు మీకు ఫైనల్స్ ఎగ్జామ్స్లో రాలేదనుకోండి, let me I will study first year again, no problem. Attendance లేదని ఫస్ట్ ఇయర్ నేను ఎందుకు చదవాలి అని నేను
అప్పుడు ఏమన్నారు వాళ్ళు?
రూల్స్ అండి.
అంతే, రూల్స్.
స్పోర్ట్స్ వాళ్ళకి మళ్ళీ ఉంది.
అంటే they they play for the college, they play for the institution.
ఆ, ఆ,
మీరు ఇప్పుడు సినిమాలో యాక్ట్ చేసేది ఇన్స్టిట్యూషన్ కోసం కాదు కదా.
కాదు, అంటే ప్లే ఫర్ the college అవ్వచ్చు, లేకపోతే they play for themselves కూడా అవ్వచ్చు.
ఓకే
అంటే they play for individual కూడా వాళ్ళు సక్సీడ్ అవ్వచ్చు. లైక్ చెస్ అనుకోండి, ఇవన్నీ ఇండివిజువల్ గేమ్, కాలేజ్ తరపున వెళ్ళొచ్చు, కాలేజ్ కాకుండా మామూలుగా కూడా పార్టిసిపేట్ చేయొచ్చు. వాళ్ళందరికీ they are giving. అంటే ఇది స్పోర్ట్స్కి, అంటే స్పోర్ట్స్కి ఇచ్చిన రికగ్నిషన్ దీనికి లేదా అనేది ఒక ఆల్వేస్ నేను ఏంటి నేను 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 చేసేది యూస్ఫుల్ పని కదా, ఎందుకు ఇవ్వరు నాకు అటెండెన్స్?
ఎవరికి యూస్ఫుల్ అంటారు అది?
అంటే నేను చేసేది వేస్ట్.
మీకు యూస్ఫుల్ అది, కాలేజీకి కాదు కదా.
కాలేజ్కే యూస్ఫుల్ అని అనుకుంటే అప్పుడు అప్పుడు కష్టం కదండి. That is selfishness కదా. మనం సాధించడానికి వెళ్తున్నప్పుడు ఇన్స్టిట్యూట్ కూడా హెల్ప్ చేయాలి కదా, సపోర్ట్ చేయాలి నేను అనుకుంటున్నాను.
చేయాలి.
అంటే మనం చేసేది యూజ్లెస్ పని అయితే కాదు కదా అని నా ఫీలింగ్. అంటే నేను ఇప్పుడు ఎగ్గొట్టే సినిమాలు చూడడానికి వెళ్ళట్లే.
సినిమాలు చేయడానికి వెళ్తున్నారు, కాలేజ్ ఎగ్గొట్టే.
ఆ, ఆ. <laughs> కాలేజ్ ఎగ్గొట్టాను కానీ నేను మార్క్స్ తెచ్చుకున్నా కదా.
అది అక్కడ మీ క్రైటీరియా ఉంది.
నా ప్రాబ్లం ఏంటంటే మీకు మార్క్స్ తెచ్చుకోకుండా నన్ను పంపించొద్దు, కానీ మార్క్స్ తెచ్చుకోలేదనుకోండి, ఇప్పుడు ఫస్ట్ ఇయర్లో ఇన్ని సబ్జెక్ట్స్ పోయాయి అనుకోండి, you can still go to second year, but you can it will be backlog.
Of course.
అది నేను అది నేను డైజెస్ట్ చేసుకోలేకపోయాను. అంటే
మొత్తానికి Could you continue further?
So I didn't continue అండి. So I told them I have to discontinue. అంటే అప్పుడు హాఫ్ the fees pay చేసేయమన్నారు four ఇయర్స్కి. So half the fees pay చేసి వచ్చేసాను. Then now I wanted to study. ఎలా చదువుకోవాలి ఇప్పుడు? సో అందరికీ అడిగాం, నేను అటెండెన్స్ నేను రాలేను, అటెండెన్స్ ఉండదు, మార్క్స్ తెచ్చుకుంటాను, ఒకవేళ మార్క్స్ రాకపోతే I will study again, నాకు ఇస్తారా అందరినీ అడిగాము. మామూలు బిఏ డిగ్రీ కూడా ఒప్పుకోలేదు.
ఒప్పుకోలేదు.
అంటే బిఏ నార్మల్ చాలా తక్కువదని కాదు, what I'm saying is దానికి కాంపిటీషన్ లేదు కదా.
అది ఆర్ట్స్ గ్రూప్ కి
కాంపిటీషన్ అంటే అందరూ నేను చేయాలి నేను చేయాలి అని ఆ ఒక ఆ, ఒక రేస్ అవుతే లేదు కదా.
Race
దానికి కూడా
అసలు యాక్చువల్ గా దాన్ని దుప్పటి గ్రూప్ అంటారు.
<laughs>
అంటే దుప్పటి కప్పుకుని చదువుకోవచ్చు అని.
అదే అంటే ఆ, ఏమో మరి అది కూడా అది కూడా కష్టమేమో, బట్ కానీ దాని కాంపిటీషన్ లేదు అని నా ఉద్దేశంలో.
B A. Arts. Exactly.
దాన్ని దాన్ని తక్కువ చేయటం లేదు. సో దానికి కూడా వాళ్ళు ఇవ్వనన్నారు.
ఉమ్.
సో అయితే అప్పుడు ఇంకా ఏం చేయాలో తెలియక ఇగ్నోలో బీసీఏ అండ్ ఎంసీఏ చేసి, సో నా బీసీఏ ఎంసీఏ కూడా అయిపోయింది, నా పెళ్ళికి ఫిక్స్ అయింది, నేను నా లాస్ట్ ఫిల్మ్ కూడా అప్పుడే చేశాను. టూ థౌజండ్ సిక్స్లో పెళ్లి చేసుకున్నాను. ఇవన్నీ ఒకటేసారి అయ్యాయి.
బ్రహ్మాండం, అన్నీ ఒకేసారి విన్నులు మీకు.
ఆ, అవునవును.
విన్ మీద విన్.
యా.
కానీ సౌందర్య గారు పోయిన తర్వాత మీరు ఆ ప్లేస్కి వెళ్తారని చాలా మంది ఎక్స్పెక్ట్ చేశారండి.
అవునండి, అవును.
But you are not available.
Yeah, maybe అది నేను రైట్ డెసిషన్ రాంగ్ డెసిషన్ తెలీదు. లైఫ్లో రైట్ డెసిషన్ అనుకుంటున్నాను, కెరియర్లో రాంగ్ రాంగ్ అయ్యి ఉండొచ్చు.
అయి ఉండొచ్చు, అయి ఉండొచ్చు.
అది.
అంటే మీరు అరే ఇది నేను సాధించలేకపోయినా సినిమా ఇండస్ట్రీలో అనే అసంతృప్తి ఏం లేదు మీలో?
ఉంటుందండి. అంటే మనకి ఎందుకంటే ఉంట్- ఉంటుంది ఎవరికైనా.
ఉందా? ఉంటుందా?
అంటే మనము ఇప్పుడు చ- ఏ- అంటే ఇప్పుడు అది కాదు, ఇప్పుడు నేను నా సంగతి అని పక్కన పెడితే, ఇప్పుడు మనం ఆర్టిస్ట్ ఇంతవరకు అచీవ్ చేసాము, ఇక్కడ నుంచి అరే ఇంకా ఇక్కడికి వెళ్ళాలి కదా మనం, ఇక్కడ ఆగిపోయాం ఏంటని నన్ను అనే అనే ఒక ఒక ఉంటుంది.
డిస్సాటిస్ఫాక్షన్
సో ఇక్కడ నుంచి అక్కడికి కదా వెళ్ళాలి మనం, అది వెళ్ళలేకపోయాము
మీరు ఇక్కడి నుంచి ఇక్కడికి ఏంటి అంతకన్నా ఎక్కువ వెళ్ళిపోయారు యుఎస్.
<laughs> అంటే ఆ రకంగా వెళ్ళాను ఎక్కడికో, కానీ మన కెరియర్లో పైకి పైకి వెళ్ళలేదు.
ఎస్, కరెక్ట్ కరెక్ట్. అంటే మీరు ఇప్పుడు రాబోయే రోజుల్లో ఎటువంటి క్యారెక్టర్స్ అంటే మీకంటూ ఒక ఫిక్స్డ్ ఇది ఉన్నదండి, అంటే ఒక ఫిక్స్డ్ ఐడెంటిటీ ఉంది లయ అంటే.
అవును.
ఇప్పుడు సౌందర్య గారు బతికున్నా ఆవిడకి వచ్చే క్యారెక్టర్లన్నీ కూడా అలాగే ఒక డిగ్నిఫైడ్గా sentiment, family drama, family orientation ఇలాంటి క్యారెక్టర్లు చేసి ఉండేవారు ఆవిడ.
అవునండి. అవును. హ్మ్. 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 వస్తాయి. అవునండి. అవును.
ఇప్పుడు మీరు అదే క్యారెక్టర్లా లేకపోతే మీకేమైనా స్పెసిఫిక్గా ఇలాంటి క్యారెక్టర్లు నేను చెయ్యాలి అని ఏదైనా స్పెసిఫికేషన్ ఉందా మైండ్లో మీకు?
ఆ! లేదండి. అలాగా అలా అది మెయింటైన్ చేస్తూ, ఆ డిగ్నిఫైడ్ లుక్, ఆ డిగ్నిటీ అన్నీ మెయింటైన్ చేస్తూ అండ్ అండ్ ఆ గర్ల్ నెక్స్ట్ డోర్ కూడా మెయింటైన్ చేస్తూ, because అది అది ఎవ్రీబడి ఫీల్స్ నేను లైక్ Laya అంటే మన అమ్మాయి అనే ఫీలింగ్తో పాటు నాకు స్ట్రాంగ్ క్యారెక్టర్స్ కూడా చేయాలని, అంటే విజయశాంతి గారు లాగా, like you know so many things. అంటే ఆవిడ అంటే not only police officer అని కాదు, ఆవిడ చాలా స్ట్రాంగ్ క్యారెక్టర్స్ చేసినవి ఉన్నాయి. సో అలాంటి విమెన్ ఓరియంటెడ్ స్ట్రాంగ్ క్యారెక్టర్స్, అలాగే మిడిల్ ఏజ్డ్ వాళ్ళకి ఉండే ఒక ఒక ఇది ఇప్పుడు ఇప్పుడు దే- ఇప్పుడు అంటే యంగ్ కిడ్సే ఫేస్ చేయరు, lot of things are there that middle aged వాళ్ళు కూడా గో త్రూ. అలాంటివి ఏమన్నా కూడా ఒకలాంటి వెబ్ సిరీస్లు కానీ లేకపోతే ఓటీటీలో వచ్చే ఫిల్మ్స్ కానివ్వండి, ఇలాంటివి ఏమన్నా ఉంటే అవి కూడా చాలా బాగుంటాయి. అలాంటివి కూడా చేయడానికి నాకు స్కోప్ ఉంటుందని నేను ఫ- నేను- నేను ఫీల్ అవుతున్నా. బట్ అది ఎలా వస్తాయో, అలా ఎవరు రాస్తారో రాసేదాన్ని బట్టి.
Correct. కరెక్ట్, మీరు బాగానే ల్యాండ్ అయ్యారు పాయింట్ మీద.
Mm.
మిడిల్గా ఒక యంగర్స్ యంగ్స్టర్స్ అనే కాదు, ఆ, లేదా ఓల్డ్ అనే కాదు, మిడిల్ ఏజ్డ్ వాళ్ళు కూడా కొన్ని ప్రాబ్లమ్స్ ఉంటాయి మిడిల్ మిడిల్ ఏజ్డ్ ఉమెన్కి.
అవును
ఉమెన్ ఇష్యూస్ మీద గట్ట ఎవరైనా if somebody can really experiment, you will be a right choice.
Yeah. అవునండి అవునండి, అవును. అండ్ ఆల్సో అదేంటంటే ఇప్పుడు ఫ్యామిలీలో ఉంటూ యంగ్స్టర్స్తో పాటు మిడిల్ ఏజ్ వాళ్ళు, అంటే ఒక్కళ్ళే వాళ్ళు ఒక్కళ్ళే ఉంటారు కదా, దీంతోనే ఉంటారు.
కదా.
సో ఇలా దీన్ని దీని దీని అరౌండ్లోనే అది టచ్ చేసే పాయింట్ అవ్వచ్చు. ఆ టచ్ చేసినప్పుడు I may be an ఆప్షన్.
గుర్తు- లయ గుర్తు రావాలి అందరికీ.
అవునవును అని నేను నేను ఫీల్ అవుతున్నాను.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.